ఏపీ ప్రభుత్వం పాలనలో సాంకేతికత వినియోగానికి పెద్దపీట వేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే వాట్సాప్ గవర్నెన్స్, పోలీసుల డ్రోన్ల వినియోగం సంగతి తెలిసిందే. తాజాగా ఆంధ్రప్రదేశ్లోని స్వయం సహాయక సంఘాల సభ్యులకు ఉపయోగపడేలా ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. స్వయం సహాయక బృందాలకు వెన్నుదన్నుగా నిలిచేందుకు త్వరలోనే మొబైల్ యాప్ తీసుకువచ్చే ఆలోచన చేస్తుంది. స్వయం సహాయక సంఘాల సభ్యులు రుణ వాయిదాల చెల్లింపుల సమయంలో ఇబ్బందులు ఎదుర్కొనకుండా ఈ నిర్ణయం తీసుకున్నారు. రుణ వాయిదాలు చెల్లించే సమయంలో అవకతవకలు, మోసాల కారణంగా అప్పుడప్పుడు నగదు పక్కదారి పడుతున్న ఘటనలు తెలిసిందే. ఈ నేపథ్యంలో రుణ వాయిదాలు చెల్లించే సమయంలో అవకతవకలకు చెక్ పెట్టేందుకు ఆంధ్ర ప్రభుత్వం ఈ ఆలోచన చేసింది. ఇక స్వయం సహాయక సంఘాల సభ్యులు రుణ వాయిదాల చెల్లింపు కోసం ఈ మొబైల్ యాప్ తేవాలని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. ప్రస్తుతం స్వయం సహాయక సంఘాలకు బ్యాంకు లింకేజీ, స్త్రీనిధి వంటి రుణాలు అందిస్తున్నారు. బ్యాంకు లింకేజీ రుణాలను గ్రూపు మొత్తం తరపున ఒకరే వసూలు చేసి చెల్లించే సదుపాయం ఉంది. అయితే స్త్రీనిధి రుణాలు పొందిన స్వయం సహాయక సంఘాల సభ్యులు మాత్రం ఎవరి వాయిదాలు వారే చెల్లించేలా ప్రత్యేకంగా ఈ పేమెంట్ యాప్ తీసుకురానున్నారు. ప్రస్తుతం స్వయం సంఘాల సభ్యులు రుణ వాయిదాల చెల్లింపులను పేటీఎం వంటి పేమెంట్ యాప్ల ద్వారా చెల్లిస్తున్నారు. అయితే ప్రభుత్వం తెచ్చే కొత్త మొబైల్ యాప్ అందుబాటులోకి వస్తే ఈ యాప్ ద్వారానే రుణ వాయిదాలను స్వయం సహాయక సంఘాల సభ్యులు చెల్లించవచ్చు. ఈ యాప్ ద్వారా రుణ వాయిదాల చెల్లింపులో పారదర్శకతతో పాటు అవకతవకలు జరగవని అధికారులు భావిస్తున్నారు.